అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతిరోజు దీపం గంట కొడుతున్న వాళ్ళు జాగ్రత్తగా వినండి, లేకుంటే ఇల్లు మొత్తం పాడైపోతుంది. ఓ సాధారణ స్త్రీ వద్దకు వచ్చి అడిగింది, నేను ప్రతిరోజు పూజలు చేస్తాను, ఎన్ని పూజలు చేసినా కూడా ఎందుకు నాకు మాత్రం ఇలా జరుగుతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో చూసిన వాళ్ళకి సమాధానం అన్నది ఖచ్చితంగా దొరుకుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతిరోజు పూజలు చేస్తాను, అన్నీ సరిగ్గా చేస్తాను, అయినా ఇంట్లో సిరి సంపదలు నిలవడం లేదు, డబ్బు చేతిలో ఉండదు, కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్యంతో ఉంటారు. అలాగే ఈ సమస్యలకు సమాధానం ఈరోజు మీకు తెలుస్తుంది. ఇంటి గుడిలో దీపం గంట కొట్టినప్పుడు కడిగే నియమాలు జాగ్రత్తగా వినండి, లేకపోతే ఇల్లంతా కష్టాల్లో మునిగిపోతుంది. మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్క విషయం మర్చిపోవద్దు. పూజ మందిరంలో గంట దీపం వెలిగించడంలో కొన్ని తప్పులు జరిగితే అదృష్టం తలకిందులుగా అవుతుంది. అలాంటి దురదృష్టం వస్తుంది, నిలబడడం కూడా కష్టమవుతుంది. ఇంట్లో సంపదలు ఆగిపోతాయి, అలాగే సంతోషాలు ఆవిరైపోతాయి, పేదరికం అలా కాళ్ళు జాగిపోతూ ఉంటుందన్నమాట. ఎంత ప్రయత్నించినా వదలదు. మీరు కూడా అనుకోకుండా ఆ తప్పులు చేస్తున్నారేమో, అందుకే డబ్బు చేతిలో నిలవడం లేదు, ఇంట్లో అశాంతి తిరుగుతోంది, విజయం దూరమై చెయ్యి ఊపుతుంది. కాకుండా చేసే కొన్ని పొరపాట్లు అదృష్ట ద్వారాలను మూసేస్తాయి. అంతా చేజారిపోయిన తర్వాత మిగిలేది కేవలం చింత మాత్రమే. భయపడకండి. ఈరోజు ఈ వీడియోలో ఇంటి గుడి రహస్యాలు చెబుతాను. ఇవి వింటే మీ హృదయం స్వయంగా అంటుంది, అమ్మ నా నిదానమైన అదృష్టాన్ని మేలుకొల్పినావు. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది కేవలం సమాచారం కాదు, మీ జీవితాన్ని మార్చే బంగారు తాళం చెవి. మా గురువుగారు చెప్పారు, చాలామంది పవిత్ర వస్తువులను దేవుని ప్రతీకగా గుడిలో పెడతారు, కానీ అక్కడే పెద్ద తప్పు చేస్తారు. ఈ ఇంటి గుడిలో ఏమి పెట్టాలి, ఏం పెట్టకూడదు వివరంగా చెబుతాను. దీపం ఎప్పుడు వెలిగించాలి, వెలిగించేటప్పుడు ఏ మంత్రం చదవాలి, గంట ఎప్పుడు మోగించాలి, ఉదయం సాయంత్రమా, అలాగే ఎప్పుడు హారతి ఇవ్వాలి, అదేటప్పుడు ఏ మంత్రం చదవాలి, దీపాన్ని రోజు కడగాల, గుడిలో ఎన్ని విగ్రహాలు ఉంచాలి. ఎందుకు ఈ డెబ్బై ఎనిమిది చిన్న విషయాలను సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఇవి మీ అదృష్టపైన నేరుగా ప్రభావం చూపిస్తాయి. ఇలాంటి స్థానం మీకు ఎక్కడా దొరకదు. లక్షలు ఖర్చు చేసినా సరే మేము కథలు అల్లము. ఇది జ్యోతిష్య శాస్త్రం, ధర్మశాస్త్రం వాటి గురించే సేకరించి మీకైతే చెప్పడం జరుగుతుంది. ఓ భక్తురాలు అడిగింది, అమ్మ, నేను రోజు పూజ చేస్తాను కానీ ఫలితం ఎందుకు రాదు? అంతేకాదు ఉన్నది కూడా పోతుంది. ఈ వీడియోలో ఆ రహస్యానికి కూడా సమాధానం చెబుతాను. మా లక్ష్యం మీకు నిజమైన సరైన సలహా ఇవ్వడం, మీ శ్రేయస్సు కోసం. ఏది చెప్పినా చేస్తాను. మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం అండి. ఒక మాట చెప్తాను, గుండెలపైన చెయ్యి వేసుకొని వినండి. ఈ నియమాలు పాటిస్తే మీ జీవితం సాగరంలో ఓడ దాటిపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఎలాంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడవు. మీకు సరి తప్పులు కూడా తెలిసే బుద్ధి ఉంది. సరే, జీవన ప్రమాయ ఇక అద్భుతమైన జీవన ప్రయాణాన్ని మొదలు పెడదాం. పూజ మన జీవితంలో అంతర్భాగం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దేవతను ఆరాధిస్తారు. కొందరు దేవ అమ్మవారిని పాదాల వద్ద తల వంచుతారు, మరికొందరు విష్ణుమూర్తి నామాన్ని స్మరిస్తారు. ఆ పూజలకు ఫలితం కూడా వస్తుంది. కానీ చిన్న చిన్న తప్పులు ఆ ఫలితాన్ని అడ్డుకుంటాయి. ఈ పొరపాట్లు చాలా సాధారణంగా అనిపిస్తాయి, మనం వాటిని పట్టించుకోము. కానీ శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి, పూజలో పూర్తి ఫలితం కావాలంటే ఈ నియమాలు తప్పనిసరే. ఈరోజు ఇంటి గుడిలో దీపం, గంట సరైన ఉపయోగం గురించి చెప్తాను. దీపాన్ని రోజు కడగాల, పన్నెండు సార్లు సరిపోతాయా? లోహపు దీపం ఎప్పుడు ఎలా శుభ్రం చేయాలి? మట్టి దీపం వెలిగించే సరైన సమయం ఏది? గుడిలో ఏ రకమైన గంట శుభప్రదం? గంట ఎప్పుడు ఎన్నిసార్లు మోగించాలి? సాయంత్రం పూజలో గంట మోగించడం సరైందేనా? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో మీకు దొరుకుతాయండి. అద్భుతమైన ధ్యానం కొన్నిసార్లు హాని చేస్తుంది. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొందరు వీడియోను అటు ఇటు చూస్తూ ఉంటారు, స్కిప్ చేస్తూ మధ్యలో దాటివేస్తారు. తర్వాత జీవితంలో విజయం ఎందుకు రాలేదని ఆలోచిస్తూ ఉంటారు. అర్థం చేసుకోండి. అద్భుతమైన జ్ఞానం ఫలితం తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని చూడండి. సినిమాలు, నాటకాలు, అసభ్యకరమైన వీడియోలు పూర్తిగా చూస్తారు. కానీ ఇలాంటి దైవాత్మకమైన వీడియోని చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. కానీ ఇది మీకోసమే అందించడం జరుగుతుందండి. తర్వాత జీవితంలో చీకటి ఎందుకు అని బాధపడుతూ ఉంటారు. ఈ ధ్యానం ఎక్కడ దొరకదు. పుస్తకాల్లో ఇంత సరళంగా ఉండదు. పండితులు ఉచితంగా చెప్పరు. ఈ అవకాశాన్ని వదిలేయడం అంటే మీ జీవితంలో సంపద వదిలేయడమే. ఇప్పుడు నీవే నిర్ణయించుకో, చూడు లేదా పట్టించుకోకు. కానీ చేసుకున్న వారు రేపు ఖచ్చితంగా ప్రకాశవంతంగా అవుతుంది. ఇక మొదలు పెడదామండి. ఈ పవిత్రమైన జీవన పరివర్తన యాత్రను మొదట మట్టి దీపం గురించి మాట్లాడుకుందాం. ఈ సాధారణమైన దీపం చూడటానికి సామాన్యంగా ఉన్న శుభకరం. దీపావళి ఏదైనా పండుగ లేదా పెద్ద పూజల్లో మట్టి దీపం వెలిగించడం విశేషం. ఇంటి గుడిలో లేదా గుమ్మం వద్ద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతున్నట్లుగా అనిపిస్తుంది. కానీ జాగ్రత్త, గుడిలో ఉంచే మట్టి దీపం నియమాలు వేరు. ఒకసారి ఉపయోగించి మట్టి దీపాన్ని మళ్ళీ గుడిలో పెట్టకూడదు. మట్టి దీపమే శుభప్రదం. ఇలా చేస్తే వాస్తు దోషాలు దూరం అవుతాయి, ఇంట్లో సిరి సంపదలు నిలిచి ఉంటాయి. ఇక ముందు ఈ వీడియోలో గంట రహస్యాల గురించి చెప్తాను. ఇవి మీకు ఎప్పుడు చెప్పలేదేమో కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇంకా ఒక చిన్న విన్నపం, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో చూసేటప్పుడే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అప్పుడప్పుడు రాసుల ఆధారంగా సమస్యలను పరిష్కారాలు చెప్తూ ఉంటాం. ఇప్పుడు లోహపు దీపాల గురించి మాట్లాడుకుందామండి. మీరైతే ఇత్తడి, రాగి దీపాలు ఉపయోగిస్తూ ఉంటారు చాలామంది. ఇవి అందంగా ఉండడమే కాదు, ధార్మికంగా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. కానీ వీటిని కేవలం వెలిగించడం సరిపోదు, వీటిని శుద్ధి చేయడం కూడా అంతే ముఖ్యం. గంగాజలంతో కడగాలి. గంగాజలంతో శుద్ధి చేస్తే దీపం పవిత్రం అవుతుంది. ఇంట్లో సానుకూల శక్తి చుట్టూ వ్యాపిస్తుంది. వారంలో పన్నెండు సార్లు మాత్రమే కడిగితే అవి పూర్తిగా సిద్ధం కావు. కాబట్టి దీన్ని రోజు అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఇంటి గుడి గంట గురించి చెప్తాను. ఇత్తడి గంట శబ్దం నీవు విన్నావా? అది వాతావరణంలోని ప్రతికూల తక్షణమే తొలగిస్తుంది, అలాగే సానుకూలతను పెంచుతుంది. కానీ దీన్ని ఎప్పుడూ దక్షిణ దిశలో పెట్టకూడదు, అది అశుభం. గంటను గంటగానే మనం ఎప్పుడు పూజ చేసిన ప్రతిసారి గంటను మోగిస్తే చాలా మంచిది. అలాగే గరుడ బొమ్మ ఉన్న గంట అత్యంత శ్రేయస్ శుభప్రదం అండి. ఇది గరుడ గంట అని అంటారు. ఇది అత్యంత పవిత్రమైనది, ఫలమైనది. గంట ఎన్నిసార్లు మోగించాలి? భోగం పెడుతున్నప్పుడు గంటను ఐదు సార్లు మోగించు. అలా చేస్తే దేవుడు భోగాన్ని త్వరగా స్వీకరిస్తాడు. పూజ సమయంలో గంటను గట్టిగా లేదా నిరంతరంగా మోగించకు, మోగించడం సరిపోతుంది. గంటను ఎప్పుడు కుడి చేత్తో మోగించకూడదు, ముఖం గుడి వైపు ఉండాలి, గుర్తించు. ఉదయం పూజలో గంట మోగించడం శుభం, సాయంత్రం పూజలో గంట మోగించడం మానుకో. శాస్త్రాలు దీన్ని సరైంది కాదంటారు. ఈ నియమాలు పాటిస్తే నీ పూజ చాలా ఫలప్రదం అవుతుంది. ఈ చిన్న విషయాలు సాధారణంగా అనిపించవచ్చు, కానీ నీ అదృష్టంపై ఇవి గాయమైన ప్రభావం చూపిస్తాయి. ఇంకో విషయం చాలా మంది పట్టించుకోరు. మీరు బయటికి బయట గుడికి వెళ్తే గుడిలో అడుగు పెట్టగానే గంట మోగించక మోగించకండి. దీనికి వస్తున్నప్పుడు మోగించాల్సిన అవసరం లేదు. గంట మోగించడం కేవలం శబ్దం కాదు, అది దేవునికి సంకేతం. ప్రభువు నీ దర్శనానికి వచ్చాను, నీ శరణంలో ఉన్నాను. ఒకసారి గంట మోగించడం అంటే నీవు దేవుని దర్బారులో ప్రవేశించావు, పూజ మొదలెట్టావు. ఎన్నిసార్లు మోగించావు అంటే నీ మనసులోని ప్రార్థనను దేవుడి ముందు ఉంచావు. ఇప్పుడు కొన్ని రహస్యాలు చెప్తాను, ఎవరు చెప్పనివి. ఈ విషయాలను జాగ్రత్తగా వినండి. ఇవి పూజను మరింత ఫలవంతం చేస్తాయి.
అంతకుముందు ఒక చిన్న విన్నపం, కామెంట్లో ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీకు ఈ మాటలు మాకు ఆశీర్వాదంలో ఉంటాయి. ఈ వీడియోను లైక్ చేసి మా ఉత్సాహం రెట్టింపు అన్నది అవుతుంది. ఈ ఉత్సాహమే మీకోసం మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెచ్చి శక్తినిస్తుంది. ఇప్పుడు ఇంటి గుడి నియమాల గురించి చెప్తాను. పూజ చేసేటప్పుడు నీ ముఖం తూర్పు దిశ వైపు ఉండాలి. ఈ దిశ అత్యంత శుభప్రదం. సూర్యుని మొదటి కిరణాలు ఎక్కడి నుంచి వస్తాయి? అవి సానుకూల శక్తితో నిండి ఉంటాయి. పడమర దిశలో కూడా పూజ చేయవచ్చు, కానీ తూర్పు దిశ లాభం ఎక్కువ. ఇంటి మెట్ల దగ్గర గుడిని నిర్మించడం అశుభం. కుల శక్తి ఎక్కువగా ఉంటుంది. దేవుని ఆసనం ఎప్పుడూ నీ ఆసనం కంటే ఎత్తుగా ఉండాలి. కనీసం పది అడుగుల ఎత్తు తప్పనిసరి. దేవుని విగ్రహాన్ని నేరుగా నేలపై ఉంచకూడదు, అది అశుభం. ఎత్తైన ఆసనం గుడిలో సానుకూలతను పెంచుతూ ఉంచుతుంది. పూజ సమయంలో ఎప్పుడు చాప లేదా ఆసనంపై కూర్చొని ఇది సౌకర్యవంతమే కాదు, శ్రద్ధను స్థిరంగా ఉంచుతుంది. నీ ఆసనం దేవుని ఆసనం కంటే ఎత్తుగా ఉండకూడదు. ఇది దేవుని పట్ల గౌరవాన్ని చూపిస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం, గుడిలో ఎప్పుడు వాడిన పుష్పాలు లేదా వాడిపోయిన పూలు ఉంచకు, అది అశుభం. అవి ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఎప్పుడు తాజా సుగంధభరితమైన వికసించిన పుష్పాలను దేవునికి సమర్పించు. పూలు వాడిపోయి నల్లగా మారినప్పుడు వాటిని గౌరవంగా మట్టిలో పాతిపెట్టు లేదా నీళ్ళల్లో పెట్టి వదిలేసే ప్రతికూల శక్తి దూరం అవుతుంది. మీ ఇంట్లో పవిత్రతను నిలిచి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన నియమం, మీరు నిద్రించే గదిలో గుడిని నిర్మించుకునే పరిస్థితుల వల్ల గుడిలో పడక గదిలో ఉంచాల్సి వస్తే రాత్రిపూట గుడిని కప్పేసి లేదా దానిపై తెరవేసి ఇలా చేస్తే గుడి నుంచి వచ్చే శక్తి నీ నిద్రకు భంగం చెయ్యదు. ఇంట్లో శాంతి పూజలు ఏకాగ్రత నిలిచి ఉంటాయి. ఇంకో విషయం, విశేషమైన విషయం ఏంటంటే నలుపు బట్టలు ధరించి పూజ చెయ్యకు. సాంప్రదాయంగా నలుపు బట్టలు మనసులో భారాన్ని, ప్రతికూల భావాన్ని తెస్తాయి. అవి పూజ శక్తిని నీ బలం చేస్తాయి. ఎప్పుడు శుభకరమైన తేలికైన రంగు బట్టలు మాత్రమే ధరించు. అప్పుడు మనసు శాంతితో పవిత్రతో నిండి ఉంటుంది. ఇంటి గుడిలో ఏ వస్తువులను ఉంచకూడదో తెలుసుకుందాం. ఏ దేవత విగ్రహాలైనా ఒకటే ఉంచు. ఒకటి కంటే ఎక్కువ చిత్రాలు లేదా విగ్రహాలు శక్తి సామర్థ్యతను దెబ్బతీస్తాయి, పూజా ప్రభావాన్ని తగ్గిస్తాయి. ఒకే రూపానికి స్థానం ఇవ్వు. శక్తిని జీవితంలో నీటిలా ప్రవహిస్తుంది. ఇంట్లో శివలింగం ఉంచడం అత్యంత పవిత్రం, కానీ దాన్ని సరైన దిశలో ఉంచు. ఎప్పుడు ఉత్తరం తూర్పు దిశలో ఉంచు. శుచిగా ఉన్న చోట మాత్రమే ఉంచు. శబ్దం, మురికి ఉన్న చోట శివలింగాన్ని పెట్టకు. దేవుని విగ్రహాన్ని లేదా చినిగిపోయిన చిత్రాన్ని వెంటనే తొలగించేయాలి. విరిగిన విగ్రహం పవిత్రతను తగ్గిస్తుంది. సానుకూల శక్తి ప్రవాహాన్ని
సానుకూల శక్తికి అడ్డుపడుతుంది. అలాగే వాటిని మనం ఛార్జించు. శంఖం దేవుని కృప ప్రత్యేక గోమతి చక్రం ఇంట్లో సముద్రం తెస్తుంది. జలం వాతావరణ శుద్ధి చేస్తుంది. ఈ పవిత్ర వస్తువులను ఎప్పుడూ శుచిగా ఉంచు. రోజు గుడిని శుభ్రం చేయు. మురికి ప్రతికూల శక్తిని తెస్తుంది, మనసు దెబ్బతింటుంది. గుడిని అందంగా ఉంచుకో, సుగంధంతో ఉంచు. అప్పుడు ఇంకా దేవుని నీలో లీనమవుతాడు. ఇప్పుడు వీటన్నిటి గురించి చెప్తాను. గుడి ఎప్పుడు ఇంటి నిశ్శబ్ద పవిత్రమైన మూలలో ఉండాలి. ఉత్తర తూర్పు అత్యంత శుభం. ఈ శక్తిని సంచారింపచేస్తుంది. నీ పూజను మరింత ప్రభావితం చేస్తుంది. గుడి పడక గది లేదా వంటగది దగ్గర ఉండకూడదు. ఆ ప్రాంతాల రోజువారీ హడావిడి నిండి ఉంటాయి. అక్కడ శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. గుడి చుట్టూ సూచిక వ్యవస్థగా ఉంచు. అప్పుడు నీ మనసు పూజలో ఏకాగ్రతతో ఉంటుంది. ఇప్పుడు దీపం గురించి, దాని నియమాల గురించి చెప్తాను. దీపం వెలిగించడం కేవలం సాంప్రదాయమే కాదు, ఇది దేవుని ఆశీస్సులు, కృపలను మీ ఇంట్లోకి తెచ్చే ప్రకాశం. దీపాన్ని ఎప్పుడూ దేవుని విగ్రహం ముందు ఉంచు. దుర్గాదేవిని వద్దకు చేరాలి. అప్పుడు గుడి పవిత్రతతో నిండి ఉంటుంది. విరిగిన దీపాన్ని ఎప్పుడూ వెలిగించకు. పూజా సమయంలో ఒకేసారి రెండు దీపాలు, ముఖ్యంగా నీటిలో దీపాలు వెలిగించుకో. శక్తులు వేరు. తప్పుగా వెలిగిస్తే పూజా శక్తి తగ్గిపోతుంది. ఎప్పుడు పడమర దిశలో ఉంచుకో. ఎప్పుడు రెండు దీపాలు, ముఖ్యంగా నీటి దీపాలు అయితే వెలిగించాలి. నీటి నేతితో దీపాలు అన్నది వెలిగించాలి. నీటి దీపాలు కాదండి, నేతి దీపాలు అన్నది వెలిగించాలి. ఖచ్చితంగా ఒక్క దీపం అన్నది దేవుని ముందు అది అశుభానికి మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. రెండు దీపాలైతే వెలిగించాలి. ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉత్తమం. దీపం భక్తి ముఖ్యం కూడా. ఈ దిశల వైపు ఉండాలి. అప్పుడు ఎక్కువగా ప్రవహిస్తుంది. నీటి నేతి దీపంతో మనం దీపాలన్నీ వెలిగిస్తే అవి నేరుగా స్వామివారికి అన్నవి చేరుతాయి. అమ్మవారు లక్ష్మీదేవి ముందు గుండు వత్తి దీపం వెలిగించు. అంటే ఎర్ర ఒత్తులతో కానీ ఇలా దీపాలు వెలిగించాలి. అశుభం. ఇంకో నియమం గుర్తుంచుకునే దీపం వెలిగించిన వెంటనే నేతి దీపం వెలిగించు కొంచెం. అప్పుడు వాతావరణంలో సమతుల్యత, పవిత్రత నిలిచి ఉంటాయి. జాగ్రత్తగా విను. ఎప్పుడు దేవుడు మేల్కొని ఉన్న సమయంలో వెలిగించు. ఉదయం నిశ్శబ్దమైన పవిత్రమైన సమయంలో సూర్యుని మొదటి కిరణాలు భూమిని తాకుతున్నప్పుడు ఆ సమయంలో పూజ చేస్తూ దీపం వెలిగించు. ఎందుకంటే అవి నేరుగా స్వామికే చెందుతాయి కాబట్టి. ఈ రెండు సమయాలు పూజ కోసమే కాదు, ఆత్మీయ ఆత్మీయ శక్తిని అనుభవించడానికి కూడా ఉత్తమం. ఈ సమయంలో దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది, నీ మనసు నిర్మలమవుతుంది. ఏడో విషయం, దీపం వెలిగించడం కేవలం ధార్మిక నియమే కాదు, వాస్తు శాస్త్రంలో దీనికి గొప్ప ప్రాముఖ్యత కూడా ఉంది. మన సానుకూల శక్తి సంచరిస్తుంది. మన జీవితంలో చక్రాలను సమతుల్యం చేస్తుంది. ప్రతి నుంచి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది.
దీపం యొక్క స్థలమైన వెలుగు దేవుని ఆశీస్సులు నీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. కాబట్టి దీపం వెలిగించేటప్పుడు ఈ నియమాలు తప్పక పాటించు. ఈ నియమాలే దేవుని కృపను నీ జీవితంలో స్థిరంగా ఉంచుతాయి. ఇంట్లో సానుకూల శక్తి నిరంతరం ప్రవహిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు అందరి దేవుళ్ళ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you for watching.